నెల్లూరు నగరంలోని చెల్లెస్ పార్క్ సమీపంలో గల సితార హోటల్ నందు ఈరోజు సాయంత్రం అంగరంగ వైభవంగా మహా నగరాలకు దీటుగా బ్లసమ్ బ్లూ ఈవెంట్ అధినేత సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో ఇరవై ఐదో కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా మిస్ నెల్లూరు రెండు వేల ఇరవై ఐదు ఆడిషన్స్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుమారు నలభై ఎనిమిది మంది పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. అనంతరం వారిలో కొందరిని ఎంపిక చేసి గ్రాండ్ ఫినాలేకు దాదాపు ఇరవై ఐదు మందిని ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ గా భూమి infra reality, threads and knots, planet unisex salon, infinity studio, B S R flex తదితరులు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిస్ ఇండియా డాక్టర్ ప్రియా చౌదరి, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమీర్జాన్, భాస్కర్, శ్రీహరికృష్ణారెడ్డి, పవన్, రమ్య, శృతి, చరణ్, మహాలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మీడియా సోదరు నమస్కారాలు. బ్లూసమ్ బ్లూ ఈవెంట్ సునీల్ గారి ఆధ్వర్యంలో మిస్ నెల్లూరు two thousand twenty five auditions children park గ్రౌండ్లో సితార రెస్టారెంట్లో జరగడం జరిగింది. అందులో ముఖ్య అతిథులుగా మిస్ ఇండియా సుప్రజా చౌదరి గారు రావడం, దానికి సపోర్ట్గా రమ్య గారు, పవన్ గారు, భూమి శృతి గారు, భూమి శ్రీధర్ కృష్ణ గారు వీరందరూ కూడా రావడం జరిగింది. సుమారు నలభై ఐదు మంది అమ్మాయిలు ఈరోజు ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం, చాలా చక్కగా అందరూ కూడా వాక్ చేశారు. దాంట్లో మన నెల్లూరులో ఎంతమంది అమ్మాయిలు అందమైన ఉన్న అమ్మాయిలు ఉన్నారా అని అనిపించింది. దానికి తల్లిదండ్రులు కూడా ఎంతో సపోర్ట్ చేశారు. ఇరవై రెండు నుంచి మేము ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. ఇరవై ఐదు కళా సంఘాలు భాస్కర్ గారు, అమీర్ జాన్ గారు, హరిబాబు గారు వీళ్ళందరి సపోర్ట్తో టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి మనం స్టార్ట్ చేశాము. సత్యభామ నెల్లూరు ఒకటి, అదే మిస్సెస్ నెల్లూరు ఒకటి, మిస్ నెల్లూరు, ఇవన్నీ కంటిన్యూ చేసుకొచ్చాము. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి బ్లూసమ్ బ్లూ ఈవెంట్ సురెడ్డి గారు ఒక సినిమా హీరో, తను పెద్ద పెద్ద ఈవెంట్ చేసిన అతను అతను టేకప్ చేయమని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. వారి టేకప్ చేయడం ఈరోజు జరగటం చాలా చక్కగా తల్లిదండ్రులతో పాటు వచ్చారు. ఆ తల్లిదండ్రులు కూడా ఎంతో సపోర్ట్ చేసి వాళ్ళ పిల్లలు చేస్తున్నారు. నేను ప్రోత్సాహం జరిగింది కాబట్టి అందరు సహకరిస్తారు. రాబో రోజుల్లో కంటిన్యూషన్ ప్రతి ఇయర్ కూడా బ్లూసమ్ బ్లూ ఈవెంట్ సురెడ్డి గారి ఆధ్వర్యంలోనే రేపు శ్రీమతి నెల్లూరు కూడా చేయమని చెప్పాను. వారు కూడా దీనికి సరే అని చెప్పారు. కాబట్టి తల్లిదండ్రులు మీరు కూడా మీ పిల్లల్ని ఎంతసేపు ఇంట్లో ఉంచేసుకొని వాళ్ళకి అవగాహన మెచ్యూరిటీ లేకుండా ఇలాంటి కార్యక్రమం వచ్చినప్పుడు ఒక మెచ్యూరిటీకి అవగాహన ధైర్యం వస్తుంది, వాళ్ళకి జీవితం ఉపయోగపడతారు. కాబట్టి తెలుగు వారు కూడా ఈరోజు శ్రీలీల చూసిన తెలుగు అమ్మాయి ఈరోజు అందరికంటే నెంబర్ వన్ అయింది. మన వాళ్ళు ఎందుకు తక్కువ చేస్తుంటే మేము ప్రోత్సహిస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి.
బ్లోసమ్ బ్లూ ఈవెంట్స్ ఓనర్ని నేను. యాక్చువల్లీ మిస్ లాస్ట్ ఇయర్ శ్రీమతి నెల్లూరు చేసిన తర్వాత సార్ మిస్ నెల్లూరు కూడా నువ్వు ఎందుకు చేయలేవమ్మా, ఒకసారి చేయని చెప్పి సార్ నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. సో నేను ఆ ఆపర్చునిటీని ఫుల్ఫిల్ చేశాను అనుకుంటున్నాను ఆడిషన్లోనే. చాలా హ్యాపీగా ఉందండి. నెల్లూరు నుంచి చాలా మంది కంటెస్టెంట్స్, అంటే లైక్ ఇది ఇప్పుడు హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్, హైదరాబాద్ లైక్ బెంగళూరు, చెన్నై, కోల్కతా, ముంబై, ఇలా మెట్రోపాలిటన్ సిటీస్ లో జరిగే ఈవెంట్ లాగా ఈ రోజు జరిగింది. చాలా ఆహ్లాదకర వాతావరణంలో ఈ మిస్ నెల్లూరు ఆడిషన్స్ జరిగాయి. దానికి నాకు పూర్తి సహకారాలు అందించినటువంటి శ్రీహరి కృష్ణారెడ్డి, భూమి ఇన్ఫ్రా రియాలిటీ మేనేజింగ్ డైరెక్టర్ గారు, పవన్ ఇన్ఫినిటీ స్టూడియో అతను, తర్వాత threads and threads and knots Ramya గారు, ప్లానెట్ సెలూన్ చాలా బాగా మాకు కూడా ఈరోజు మేక్ ఓవర్ చేసి శృతి అండ్ చరణ్ గారు చాలా సపోర్టెడ్ మీ అలాట్. ఫ్యూచర్ లో కూడా మీ సపోర్ట్ మాకు చాలా కావాల్సి ఉంటుందండి.
అందరికీ నమస్కారం అండి.
నేను doctor G V Supraja Chowdary, Miss India Women of Dignity twenty twenty two social cause winner. ఈరోజు ఇక్కడ బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ సునీల్ రెడ్డి గారు with the support of Krishna Reddy sir and so many sponsors వారి సహకారంతో ఇక్కడ miss Nellore twenty twenty five event చాలా సక్సెస్ఫుల్గా ఆడిషన్స్ కంప్లీట్ చేసుకున్నాము. సో చాలా వార్మ్ రిసీవింగ్ అంతా ఉంది. సో పెజెంట్ అంటే చాలా మందికి అవేర్నెస్ లేదు. సో పెజెంట్ అంటే it's completely building a self confidence and వాళ్ళని వాళ్ళు పోర్ట్రే చేసుకోవడం, వాళ్ళ టాలెంట్ని షోకేస్ చేయడం, అది with the help of parents and supporters. ఇలాంటి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన పెద్దవాళ్ళ వల్ల చాలా మంది అమ్మాయిలకి ఫ్యూచర్లో చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని గెయిన్ చేయడం చాలా.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహరి కృష్ణారెడ్డి, భూమి ఇన్ఫ్రా రియాల్టీ. ఈరోజు భూమి infra realty presents Miss Nellore twenty twenty five కార్యక్రమానికి నన్ను ఆ, మా సంస్థని టైటిల్ స్పాన్సర్గా ఆ, మాకు అవకాశం ఇచ్చినటువంటి నెల్లూరు ఇరవై ఐదు కళల సంఘాన్ని అని చెప్పంగానే మనకు గుర్తొచ్చే ఒకే ఒక వ్యక్తి, ప్రతి కళకి సపోర్ట్ చేస్తూ తన ఫీల్డ్ హోటల్ ఫీల్డ్ అయినా కానీ ప్రతిభ ఉన్నటువంటి ఏ వ్యక్తి వెనకబడకూడదు అని చెప్పి సపోర్ట్ చేస్తున్నటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారు కానీ, అదే ఆలోచనతో భూమి ఇన్ఫ్రా రియాల్టీ చైర్మన్ మైలా కోటేశ్వరరావు గారి సహకారంతో మేము ఈరోజు ఇంత పెద్ద ఈవెంట్ని స్పాన్సర్ చేయగలిగాం. సో దాంట్లో ఎంత హ్యాపీనెస్ వచ్చిందంటే ఈ ఆడిషన్స్లోనే ఈ ఆడిషన్స్ చూస్తుంటే మన థ్రెడ్స్ అండ్ నాట్స్ రమ్య గారు కానీ, మన ఇన్ఫినిటీ స్టూడియో పవన్ గారు కానీ, మన శృతి గారు కానీ, చరణ్ గారు కానీ, ప్లానెట్ సెలూన్ వాళ్ళు, అండ్ ఈరోజు ముఖ్యంగా జ్యూరీ ప్లేస్లో ఉన్నటువంటి మన twenty twenty two Miss India social cause winner Supraja Chowdary గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇలాంటి ఈవెంట్లో ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరికి షోకేస్ చేసుకోవాలంటే ఒక ప్లాట్ఫామ్ అనేది చాలా అవసరం. సో అలా ఎంత ప్రతిభ ఉన్నా ప్లాట్ఫామ్ లేదు, అవకాశం రాకపోతే ప్రతిభ వృధాగా పోతుంది. సో కాబట్టి ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాంటి ప్లాట్ఫామ్స్ని సద్వినియోగం చేసుకుంటే.
ప్లానెట్ యూనిసెక్స్ సలూన్ నుంచి వచ్చాము. సో మేము కొత్తగా రీసెంట్గా స్టార్ట్ చేసాం నెల్లూరులో. ఇది ఇంకా బాగా అందరికి రీచ్ అవ్వాలని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నప్పుడు బ్లాసమ్ అండ్ బ్లూస్ సునీల్ గారు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. సో ఈ మిస్ నెల్లూరు అనే కాన్సెప్ట్ని మన దగ్గర చెప్పారు. సో మేము చాలా ఇంట్రెస్ట్గా మేము పాజిటివ్గా రియాక్ట్ అయ్యాము. సో దీనికి సంబంధించిన సపోర్ట్ చేసిన కృష్ణారెడ్డి గారికి అండ్ సుప్రజ మేడం గారికి చాలా thanks.
లో best offers and services provide చేద్దాం అనుకుంటున్నాము. అండ్ వన్స్ విజిట్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది ఆఫర్స్ అండ్ ఎవ్రీథింగ్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.